Bounce.
Hi friends, మీరు చూస్తున్నారు voice of love Telugu dot in. Friends, ఇప్పుడే వచ్చిన మరో నోటిఫికేషన్స్ ఫ్రెండ్స్, కేవలం ఇంటర్వ్యూ ద్వారా ప్రభుత్వ ఉద్యోగం పొందే అవకాశం ఫ్రెండ్స్. కేవలం ఇంటర్వ్యూ ద్వారా ప్రభుత్వ ఉద్యోగాలు పొందే అవకాశం. ఆ నోటిఫికేషన్స్ కావాలంటే చూడండి ఫ్రెండ్స్. గురుకుల సంక్షేమ శాఖలో లైబ్రేరియన్ పోస్టులు ఫ్రెండ్స్. అలాగే సెకండ్ నోటిఫికేషన్ వచ్చేసరికి సింగరేణిలో వివిధ కోల్ మైన్స్లో అప్రెంటిషిప్ జాబ్స్. అలాగే థర్డ్ వచ్చేసరికి హైదరాబాద్లో సెక్యూరిటీ ప్రింటింగ్ ప్రెస్లో ప్రభుత్వ ఉద్యోగాలు. ఇప్పుడు మనం ఒక్కొక్క దాని గురించి క్లియర్గా చెప్తాను వినండి ఫ్రెండ్స్. మొదటిది గురుకుల సంక్షేమ శాఖలో లైబ్రేరియన్ పోస్టులు. నలభై రెండు లైబ్రేరియన్ పోస్టులకు ఎటువంటి పరీక్ష లేకుండా ఈ నెల పద్దెనిమిది పంతొమ్మిదిన ఇంటర్వ్యూలు నిర్వహిస్తున్నారు ఫ్రెండ్స్. ఇంటర్వ్యూలు జరుపుతున్నామని వాణిప్రసాద్ గారు తెలిపారు ఫ్రెండ్స్. అలాగే ఈ నెల ఇరవై రెండున సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా ఉంది అని వాణిప్రసాద్ గారు తెలియజేశారు ఫ్రెండ్స్. అలాగే నెక్స్ట్ సెకండ్ నోటిఫికేషన్ వచ్చేసరికి సింగరేణిలో వివిధ కోల్ మైన్స్లో అప్రెంటిషిప్ జాబ్ నోటిఫికేషన్స్ విడుదల ఫ్రెండ్స్. దీనికి ఇంటర్వ్యూ లొకేషన్ వచ్చేసరికి హైదరాబాద్లోనే జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ క్రింద ఇచ్చిన లింక్ ద్వారా మరింత సమాచారాన్ని తెలుసుకోండి friends. S P P Hyderabad dot S P M C I L dot com అని సెర్చ్ చేయండి ఫ్రెండ్స్. ఈ ఇంటర్వ్యూ లొకేషన్ తెలుస్తుంది, ఈ ఇంటర్వ్యూ గురించి క్లియర్గా తెలుస్తుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ థర్డ్ నోటిఫికేషన్ వచ్చేసరికి హైదరాబాద్ సెక్యూరిటీ ప్రింటింగ్ ప్రెస్లో ప్రభుత్వ ఉద్యోగాల నోటిఫికేషన్ విడుదల ఫ్రెండ్స్. ఈ పోస్టులు వచ్చేసరికి కన్సల్టెంట్ పోస్టులు ఫ్రెండ్స్. ఖాళీలు వచ్చేసరికి నలభై నాలుగు. దీనికి కావాల్సిన అర్హత డిగ్రీ పూర్తయి ఉండాలి. అప్లికేషన్ తేదీ వచ్చేసరికి ఈ నెల పద్నాలుగు పన్నెండో తారీఖు రెండు వేల పద్దెనిమిది నుంచి ఇరవై ఒకటో నెల రెండు వేల పంతొమ్మిది వరకు ఉంటుంది ఫ్రెండ్స్. క్రింద ఇచ్చిన లింకు ద్వారా మరిన్ని విషయాలు తెలుసుకోగలరు. S P P recruitment Hyderabad two thousand eighteen forty four consultant S P P jobs notification అని సెర్చ్ చేసిన మరింత సమాచారం తెలుస్తుంది ఫ్రెండ్స్. మరిన్ని విషయాల కోసం ప్రతిరోజు మీరు voice of love Telugu dot in చూస్తూనే ఉండండి. మీరు ఇలాంటి విషయాలు తెలుసుకోవాలనుకుంటే మా ఈ వీడియోను లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి click on bell icon, don't forget. Thanks for watching this video. మీకు ఇలాంటి మరెన్నో నోటిఫికేషన్స్ కావాలనుకుంటే బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం మరవకండి friends. Thanks for watching this video.